అండి మూడు కూరలు అది ఉడుతూ ఉండే. తర్వాత వచ్చేసి ఇంకా మన పలావ్లోకి కావాలి కదా, ఇంకా బాస్మతి రైస్ అయితే 30 కేజీలు పోసారు.
బాస్మతి రైస్
తర్వాత వచ్చేసి ఇంకా 25 కేజీల కాడికి 2 బస్తాలు పోసి మొత్తం 75 కేజీల వరకు అయితే ఇంకా పలావ్ అయితే చేయాలి. బిర్యానీ రైస్ లాగానే వచ్చింది. ఇదిగోండి రైస్ క్వాంటిటీ మాత్రం చాలా బాగుంది.
చూడమ్మా,
ఇంకా బాస్మతి రైస్లో మళ్ళీ మామూలుగా బీవుడు బియ్యం అవి పోసి మొత్తం కొలతలతో చేసుకోవాలన్నమాట.
బాగా లేవు.
బిందెల లెక్క
పోయి 50 కేజీలు అవుతాయి.
5 బొంగల బొంగ వచ్చి ఎన్ని కేజీలు అండి?
ఒకటి అవుతాయి 55 కేజీలు అవుతాయి. అది 30, ఇది 25 కదా, 55, 5 కేజీలు తగ్గించిపోయి స్టీల్ ప్యాకెట్ బస్సులు అయితే
మొత్తం ఎన్ని కేజీలు లెక్క వచ్చింది అప్పుడు?
50
50 కేజీలు.
6 సగానికి సగం అయింది. పోయి
ఓకేనండి, మూత అయితే వేసేసాము. తర్వాత కొంచెం అయిన తర్వాత దాంట్లో ఇంకా 2 బొంగులు 4 బొంగులు నీళ్ళు పోసి మొత్తం శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇంకా పలావ్ అయితే మనం రెడీ చేయొచ్చు బాస్మతి రైస్తో. తర్వాత వచ్చేసి ఇంకా ఇది వచ్చేసి పప్పు, ఇది పప్పు రెడీ అవుతుంది సాంబార్కి. తర్వాత వచ్చేసి ఇదేం బోటి అండి, పొగలు ఎగురుతూ ఉంది, గొడకాలు కొంచెంసేపు. అది రెడీ అయింది అనుకుంటా, ఇంకా అవ్వలేదా? ఇది వచ్చేసి ఇంకా మటన్ కర్రీ అండి. ఇంకా గ్రేవీతో చూడాలి ఈ రోజు కర్రీ రెడీ చేస్తారు. అదిగోండి, ఇది ఉడికిన తర్వాత ఇంకా మసాలా వేసి మనం కర్రీ చేయడమే. తర్వాత చూద్దాము. ఈ పోయి దేనికి పలావకా? అటు బొంగులు ఉన్నాయి జడంగా పెట్టు. ఓకే అండి, ఇంకా ఎర్రగడ్డలు అయితే సన్న తరిగి పెట్టుకున్నారు పలావ్లోకను. అలానే ఇంకొచ్చేసి పలావ్లోకి ఇది ఒక కొవ్వు మాంసం. ఇది వచ్చేసి బోటిలు వేస్తారన్నమాట. బోటిలు వేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ వచ్చింది అన్నమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత వచ్చేసి ఇంకా ఏమంటారు పచ్చిమిరపకాయలు సన్న తరుగుకున్నారు. ఏమో ఎన్నికల మాంసం. తర్వాత చారులోకి ఇవి టమాటాలు, తర్వాత ఇంకా బంగాళదుంప, క్యారెట్ ఇవన్నీ సాంబార్లోకి అనుకుంటా. ఇవి వచ్చేసి కర్రీలోకి కానీ రెడీ చేస్తున్నారు అనమాట. ఇక అలానే మసాలా వచ్చేసి పుదీనా, కొత్తిమీర ఇవన్నీ రెడీ చేస్తున్నారు. ఇంకా కారం, ఉప్పు ఇవన్నీ ఇంకా చూడండి ఎలా ఉండిద్దో చూద్దాం. ఇంకా పొయ్యి మంట వేసిన తర్వాత కర్రీ చేయడమే. మొన్న నేను ఇద్దరం కలిసి అయితే ఇంకా కట్టె పొయ్యి అయితే మంటేసాము. తర్వాత వచ్చేసి బోటి అయితే బాగా ఉప్పొంగుతూ ఉంది, అంటే ఇంకా బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత మనం ఈ శుభ్రం కడగాలి 1-2 మాటలు. ఇంకా సాంబార్ కూడా రెడీ అవుతుంది. ఇంకా 4 పొయ్యిలు అయితే మొత్తం మంటేసినట్టే. ఇంకా 2 కట్టెల పొయ్యిలు, ఒకటే 2 గ్యాస్ పొయ్యిలు. అవి కూడా ముక్కలు కట్ చేస్తా ఉన్నాడు అంకులు. చాకు మాత్రం పదునుగా ఉంది. అయిపోయింది టమాటాలు కోయడం. చాకు మాత్రం పదునుగా ఉంది, మెత్త దిగిపోతుంది.
ఏమా ఏం సంగతి ఇంకా? ఓకేనండి. తర్వాత వచ్చేసి ఇంకా మనం బాస్మతి రైస్ కడగాలి. ఇంకా వాటిలోకి ఏ డబరా సరిపోతుందని చెప్పేసి చూస్తున్నారు. ఇంకా ఒక పెద్ద డబరా తీసుకొని ఇంకా మనం దాంట్లో భోజనం అయితే చేసేసుకోవచ్చు. ఓకే అండి. ఇంకా పొయ్యి బాగా గనగన మండుతూ ఉంది. ఇంకా పెద్ద డబరా పెట్టేసాము. ఇంకా రైస్లోకి
నీకెళ్ళి
కూర్చుంది ఇప్పుడు. ఇంకా దీంట్లో నూనె పోసేసుకొని చూద్దాం ఇంకా పలావ్ రెసిపీ ఎలా ఉంటుందో చూద్దాం. కనీసం 400 మందికి అండి ఈ డబరా వచ్చేసి 400 మందికి సరిపోవాలి. చూద్దాం మరి. ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకోవాలి, సన్ఫ్లవర్ ఆయిల్. పలావ్లోకే కన్నా
సరే ఇది ఈ ధరలు దాడులు వేస్తారు కదా అమ్మ.
మొత్తం ఎన్ని ప్యాకెట్లు అన్న? 5 ప్యాకెట్లా?
చూడండి
5 ఉండే, 5 అన్న ఇంక 2, మొత్తం 7 ప్యాకెట్లు నూనె. పొయ్యి తెగ మండుతూ ఉంది. తర్వాత ఉల్లిపాయలు వేసేసుకోవాలి, పలావ్ ఆకులు. ఓకేనండి. తర్వాత నూనె పోసిన తర్వాత పలావ్ ఆకులు వేసేసుకున్నాము. ఇంకా పలావ్ ఆకులు వేసిన తర్వాత ఇంకా ఏం చేస్తా చూద్దాం. నూనె మాత్రం బాగా మరుగుతూ ఉంది. ఇంకా పొయ్యి మాత్రం 2 పొయ్యిలు బాగా మండుతూ ఉండే.
రగులుతుంది.
ఏకరా పక్కదా? ఓకేనండి. 7 ప్యాకెట్లు నూనె పోసిన తర్వాత మళ్ళీ ఇంక రుచి గోల్డ్ అయితే పోస్తున్నాము. ఇంకా పలావ్లోకి నూనె ఉంటేనే కదా టేస్ట్ ఉండేది. తర్వాత వచ్చేసి ఇంకా మసాలా దినుసులు మొత్తం ఇదిగోండి. మసాలా దినుసులు మొత్తం వేసేసిన తర్వాత మొత్తం తిప్పేద్దాం. ఏంది ఫ్రెండ్స్ దా చెబుతుందా తేడాపోయారు పొద్దునుంచి. ఓకేనండి. మొత్తం వేసుకున్నాం కదా. సగం పాటు బా. తర్వాత వచ్చేసి ఇంకా మసాలా దినుసులు వేసుకున్న తర్వాత పుదీనా వేసేసుకొని ఇంకా తిప్పేస్తున్నాము. దాన్ని వంటలేదు రెడీ అవుతామండి. ఎవర్రా? తర్వాత వచ్చేసి కొత్తిమీర, అంటే గుప్పుడు గుప్పుడు వేసుకున్నాం అన్నమాట. ఇంకన్నీ వేసుకొని తిప్పేసుకున్నాము. సెగ మాత్రం తెగ వస్తుందండి.
డబ్బులు వంట డబ్బులు
వామ్మో, మామూలు శాఖ కదండి, నేను మామూలు కష్టం కాదు.
వంట డబ్బులు.
ఈ వీడియో చూస్తుంది, ఈ వీడియో తీస్తే అర్థమవుతుంది. ఓకేనండి. ఇంకా ఈ పొయ్యి శాఖ ఇంకా కెమెరా కూడా అయిపోయి ఈటెక్కిపోయింది అనమాట. ఇప్పుడు దాకా ఈ తడిగుడతో కూలింగ్ చేశాను. తర్వాత వచ్చేసి ఇంకా పొలంలో ఇంకా టమాటాలను అలానే పచ్చిమిరకాయలు, తర్వాత వచ్చేసి ఇంకా ఉల్లిపాయలు సన్నగా తరిగి దీంట్లో వేసేసారు. ఈ బాగా వేడవుతుంది. తర్వాత వచ్చేసి బిర్యానీలోకి ఇంకా టేస్ట్ రావాలని చెప్పేసి 6 ప్యాకెట్లు పాలు, 6 ప్యాకెట్లు ఏమో పెరుగు వేసి మొత్తం కలిపేయాలండి. కలిపేసిన తర్వాత ఇంకా టేస్ట్ వచ్చింది అంటారా పలావ్ ఇంకా బిర్యానీకి.
ఇదిగోండి ఒకే దాంట్లో ఇంకా 6 లీటర్లు ఏమో పాలను 6 లీటర్లు పెరిగేసి మొత్తం కలిపేసుకున్నాము. ఇంక దాంట్లో పోసేయాలి బిర్యానీలోకి. ఒక పక్క సాంబార్ అను తర్వాత వచ్చేసి ఇంకా బోటి అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా మన్నేమో ఇంకే పోయి మండట్లేదు అని చెప్పేసి పొలాలు తగిలిస్తూ ఉన్నాడు. ఒక పక్క అన్న వచ్చేసేమో ఉల్లిపాయలు సన్నగా తరుగుతూ ఉన్నాడు. చాగు మాత్రం మెత్తగా దిగుతుంది, రేకు అనుకుంటా ఇది. ఓకేనండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇంకా పాలు పోస్తారు, చూపిస్తాను. ఇంకా మన్నే పొలాలు తగిలిస్తా ఉన్నాడు మటన్లోకి. ఇదిగోండి పాలు పెరుగు రెండు కలిపింది ఇంకా వేసేసుకున్నాను దీంట్లో. ఇంకా తిప్పే అన్న గంట తీసుకొని ఇదిగో కాలిద్దాం దాన్ని పెట్టుకో. ఓకేనండి, పాలు పెరుగు వేసిన తర్వాత ఇంకా లాస్ట్న కొవ్వు ముక్కలు వేసుకోవాలి. ఇంకా పలావులు వేస్తే కొంచెం టేస్ట్ వచ్చింది. ఈ కరిగిపోతాయి దెబ్బకి కదన్నా, ఉండవు కదా. ఓకేనండి, మొత్తం వేసేసుకున్నట్టే. ఇంకా పొయ్యి కూడా బాగా మండుతూ ఉంది. ఇంకా సెగ మాత్రం మామూలు రావట్లేదు. ఇంకా అన్ని కూరలు రెడీ అయిపోతుంది. ఇంకా పప్పు కూడా రాబోతున్నారు. ఇప్పుడే ఫోన్ చేసాము, ఇంకా బయలుదేరారంట. ఇంకా 2-3 గంటల్లో ఇంకా అన్ని వంటలు రెడీ అయిపోతాయి. ఓకేనండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మసాలా ముందు పసుపు వేసుకున్న తర్వాత కారం ఇంకా మోయినంగా తగినంత మోయినంగా వేసుకొని తర్వాత తిప్పేసుకోవడమే. పొయ్యి గనగన మండుతూ ఉంది. మరో పక్క ముక్కలు బాగా ఉడుకుతూ ఉండే. ఒక అర ప్యాకెట్ అయితే కారం వేసేసాడు. ఉప్పు వేయలేదులే. ఇంకా రుచి సరిపడా కల్లుప్పు 1 కేజీ ప్యాకెట్. ఓకేనండి, ఇంకా మసాలా దినుసులు మొత్తం అయితే వేసేద్దాం. దేంట్లో కానీ
రైస్లోకి chicken masala, garam masala,
రైస్లోకే? okay వెళ్దాం పదండి.
tiger tasting salt.
టైగరా? Okay, ఇది తీసుకురామంటారా? తీసుకొస్తున్నాను. ఓకేనండి, తర్వాత వచ్చేసి గరం మసాలా, తర్వాత ధనియాల మసాలా ఇవన్నీ వేసేసుకుంటున్నాము ఇంకా బిర్యానీలోకి. ఇగోండి ఇగోండి ఇగోండి. ఇంకా కాసేపు ఆగినా వేయాలంట. ముందే తిప్పేసుకొని ఇంకా మూత పెట్టేసుకున్నాము. ఈ బిర్యానీ చేయడం మాత్రం ఇది కొత్తగా ఉందండి, ఇంకా చూసి నేర్చుకోండి మీరు కూడా. ఎందుకంటే దాంట్లో చాలా రకాలు వేసాడు. పెరుగు, పాలు, ఇంకా ముక్కలు, తర్వాత వచ్చేసి నూనె, 4 రకాల నూనె వేసాడు. ఇంకా చాలా చాలా బాగుండిపోతుంది. చూద్దాం టేస్ట్ చేసి ఎలాగుంటుందో చూపిస్తాను. ఇక్కడ పొయ్యి కూడా ఆ వీడియో ఈ వీడియో తీసేసి శాఖ మాత్రం మామూలు రావట్లేదు. ఇంకా రోజు అంకులు వాళ్ళు ఎట్ట చేస్తారేమో కానీ మాకు మామూలు తిప్పలు ఉండవయ్యా, వంట మాస్టర్ వంట మాస్టర్ అంటారు కానీ మామూలు శాఖ ఉండదని చెబుతున్నాడు. తర్వాత వచ్చి నెయ్యి వేస్తున్నాడు. ఇంకా నెయ్యి వేసి చూపిస్తాను, అర కేజీ వేసింది అనుకుంటా. ఇంకా నెయ్యి వేసుకున్నాము. నెయ్యి వేస్తేనే దేనికైనా టేస్ట్ వచ్చింది ముందు.
అండి. ఇంకా అన్నీ తీసాక ఇప్పుడు దా తీసాక వీడియో ఇప్పుడు తీయి భలే ఉండిద్ది అని చెప్తున్నాడు. ఇంకా బిర్యానీ అయితే చూడండి ఎలా మరుగుతూ ఉందో. ఇంకా అన్నీ వేసేసాము. చివరిసారిగా అయితే ఇంకా ఎన్ని కేజీల్లోకి ఎన్ని వాటర్ అండి? ఇంతకు మనం ఐదు బొంగులు ఇంకా రైస్ తీసుకున్నాం కదండి. ఇంకా ఎన్ని బొంగులు వేస్తారో చూద్దాము.
జాగ్రత్త.
ఇంకా బాగా తిప్పేసుకున్నాం కదా. ఇంకా పొయ్యి కూడా బాగా గనగన మండుతూ ఉంది. ఈ టెంపరేచర్ వేడికి సెల్ కూడా అయిపోతూ ఉంది.
ఇప్పుడు వస్తే నీకు సెగ రాదు.
ఓకేనండి, ఇంకా బిర్యానీకి అయితే ఇంకా నూనె బాగా మరుగుతూ ఉంది. ముక్కలు మాత్రం బాగా శుభ్రంగా ఉడికిపోయినాయి. ఇదిగో పువ్వు ముక్కలు, అలానే ఇంకా ఏమంటారు బిర్యానీ ఆకులు, పచ్చిమిర్చి మొత్తం శుభ్రంగా ఉడికిపోయినట్టే. ఇంకా ఎసురు నీళ్ళు పోసేసుకోవడమేనా అన్న?
2 నిమిషాలు
ఇంకా ఒక 5 నిమిషాలు ఆగి ఇంకా పోసేద్దాం.
ఇటు తిప్పు మళ్ళీ. బిర్యానీ కావాల్సిన ఐటమ్స్:
ఇటుపక్క ఐటమ్స్ చెప్పండి.
జాజికాయ, జాపత్రి, మరాఠీ మొగ్గ, షాజీరా వేసాం.
ఇవన్నీ వేసాం కదా దీంట్లో.
మరి అది చెప్పాలి పేర్లు వాళ్ళకి.
చెప్పా, మీరు చెప్పట్లేదు అసలు. అంటే మీరు చెప్పాలా, ఇంకా మీరు చెప్పట్లేదు నేను మాట్లాడుతున్నా.
జాజికాయ, జాపత్రి,
ఆహా, మొదటి నుంచి ఏమేమి వేసాం చెప్పండి.
ఆయిలు, నెయ్యి, చెక్క లవంగాలు, బిర్యానీ ఆకు, టమాటా, మిర్చి,
ఆయిల్ వేసాము, నెయ్యి, ఓకే, టమాటాలు, ఎర్రగడ్డ, తర్వాత వచ్చేసి ఇంకా మసాలా దినుసులు
ఎర్రగడ్డలు, మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా.
మొత్తం వేసేసుకొని, ఇంకా పాలు, పెరుగు, తర్వాత ఇంకా ముక్కలు కూడా వేసాం. ఇంకా ఇంకేసి మొత్తం తిప్పేసుకున్నాము. ఇంక తిప్పేసుకున్న తర్వాత 5 బొంగులు తీసుకున్నాం కదా మనం బియ్యం. 5 బొంగులకి ఎన్ని బొంగులు నీళ్ళు?
6 6 వందలు రైస్.
6 బొంగులు నీళ్ళ?
6 3 9.
6 3 9.
1.5.
అదేలే. ఓకేనండి, మసాలా దినుసులు మొత్తం బాగా వేగినాయి కదా బిర్యానీలోకి. ఇంకా మనం ఇంకా ఎసురు నీళ్ళు పోసేసుకోవడమే. ఒకటి సెగ మాత్రం మామూలుగా రావట్లేదు.
నేను డబ్బులు అడుగుతుంటే ఎందుకు అంత?
ఒక పక్క రెడీ అయిపోతుంది. తర్వాత వచ్చేసి ఇదేందండి
చెక్క, లవంగాలు, ధనియాలు, జాజికాయి.
పొడి, అదేలే.
అయ్యయ్యో జాగ్రత్త.
ఓకేనండి, ఇంకా పొడి వేసేసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇంకా రెండో బొంగులు నీళ్ళు పోసేసాము. ఇంకా మిగతా కూడా 4 బొంగులు పోసేసి ఇంకా పొయ్యి ఇంకా బాగా మంట చేయాలి. తర్వాత వచ్చేసి రైస్ వేసుకోవడమే. ఇంకా మరో పక్క ఏమో ముక్కలు కూడా బాగా ఉడికేసినాయి.
లెక్కేస్తున్నా.
3.
లెక్కెత్తనావా? తేడా
ఓకేనండి, నాలుగో బొంగ.
నాలుగు
ఇప్పుడు ఎన్ని పోసావన్నా? 4 కదా?
నాలుగు కాదన్నా, మీరు ఆడు మాట్లాడేటప్పుడు నాలుగోది పోసిపోయా.
5 పోయి ఇంక 3 పోయి, 3 పోసి చెప్పు. 3 పోసావు.
ఓకేనండి, వంటలు అయితే చాలా వరకు అయిపోవచ్చింది. ఇంకా తర్వాత వచ్చేసి మనకి బిర్యానీ కూడా అయిపోవచ్చింది. ఇంకా బిర్యానీలోకి మనం రైస్ ముందుగానే ఇంకా నానబెట్టుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఇంకో గంట నానబెట్టినవి అయితే ఇంకా వడపోసుకొని పక్కన పెట్టేసుకున్నారు. ఆ తర్వాత దాంట్లో ఇంక ఎసురు బాగా మరుగుతూ ఉంది కదా, దాంట్లో పోసుకోవాలి. ఓకేనండి, మనం బిర్యానీలో కావాల్సిన మొత్తం ఇంత వేసేసుకున్నాం కదా, ఎసురు నీళ్ళు కూడా పోసేసుకున్నాము. ఇంకా ఎసురు బాగా మరుగుతూ ఉంది అనుకుంటా. అన్నయ్య ఏమో మనకి ఇంకా బాస్మతి రైస్ మొత్తం ఇంత నానబెట్టింది ఉంటే ఎంత ఏమంటారు వడపోసుకుంటున్నారు. ఇంకా బియ్యం వడపోసుకొని తర్వాత దీంట్లో పోసేసుకోవడమే, చుక్క నీళ్ళు లేకుండా మనం వేయాలి కదా. ఇంకా ఎంతవరకు బాగా మరుగుతుందో చూద్దామా చూడండి. అదిగోండి, ఇంకా ఎసురు అయితే బాగా మరుగుతూ ఉంది. పెట్టాలా అన్న పొలాలు పెట్టాలా, మరగట్లా. ఓకేనండి, పొలాలు ఇంకా కొన్ని పెట్టిన తర్వాత బాగా మరిగిన తర్వాత మనం రైస్ వేసేసుకుందాము. మనం బిర్యానీ బాగా ఇంకా ఎసురు అయితే బాగా మరుగుతూ ఉంది కదా, దీంట్లో రైస్ వేసుకుందాము. ఇంకా బాస్మతి రైస్ అలానే మామూలు రైస్ రెండు కలిపింది అన్నమాట. దీంట్లో పోసేసుకుందాం. ఓకేనండి, రైస్ బాగా ఇంకా ఎసురు బాగా మరుగుతుంది కదా, ఇంకా రైస్ వేసేసుకుందాము. ఓకేనండి, ఇంక ఇలాగా అక్కడ ఉన్న మొత్తం రైస్ ఉంది చూసారా, ఆ రైస్ మొత్తం ఇంకా దీంట్లో పోసేసుకుందాము. పోసేసుకున్న తర్వాత ఒక అరగంట కానీ పావు గంట కానీ ఉంచేసుకుంటే ఇంకా మనకి బిర్యానీ అయితే రెడీ అయినట్టే. మటన్ బిర్యానీ అంటే ఎందుకంటే మటన్ ముక్కలు వేసాం కదా దాంట్లో, 4 ముక్కలు వేసినాక మటన్ బిర్యానీ అయినట్టే. ఓకేనా. తర్వాత వచ్చేసి ఇంక ఇదేమో బోటి గోంగూరలోకి, అదేమో సాంబార్లోకి, ఇంకా తీసుకొస్తున్న రైస్ ఏమో ఇంకా బిర్యానీలోకి. తర్వాత వచ్చేసి అటు పక్క డేసాలోనేమో మటన్ కర్రీకి రెడీ అవుతూ ఉంది.
స్టెప్ మారి.
ఇంకా ఆ బొట్లో ఉన్న రైస్ కూడా మొత్తం దీంట్లో వేసేసుకోవడమే. ఇంకొక గంట 2 గంటలు ఇంకా వంటలు మొత్తం పూర్తి అయిపోతాయి. జాగ్రత్తగా రండి.
రా. దేనికాడ భయపడ. చిన్నగా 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 చిన్నగా.
ఓకేనండి, ఇంక ఇలా మొత్తం రైస్ అయితే పోసేసుకుందాము. ఇంక ఇప్పుడే నేను ఇంతాగేనండి ఇంకా బియ్యం పోసింది. ఇంకా ఎసురు బాగా మరగాలి. ఇంకా రైస్ మొత్తం కలేస్తున్నాడు, కలదిప్పాలి. ఓకేనండి, ఇంకా బిర్యానీ అయితే మనం ఇంత బియ్యం మొత్తం వేసేసుకున్నాం కదా, ఇంకా కలదిప్పేసుకుంటున్నాము. తర్వాత ఇంకొక 10 నిమిషాలు ఆగిన తర్వాత చూద్దాం. ఓకేనండి, రైస్ అయితే మొత్తం ఇంకా 90% అయితే ఉడికిపోయింది. ఇంకా 90% ఉడికిపోయిన తర్వాత ఇంకా ఉన్న పుల్ల మొత్తం తీసి పక్కన వేసేసాము. ఇంక రెడీ అయిపోయిందండి బిర్యానీ అయితే. ఇంకా చాలా వరకు అయితే రెడీ అయిపోయింది. ఇంకా చివరిసారిగా అయితే మనం ఇస్రాకులు అయితే వేసేసుకుంటున్నాము, అంటే నీళ్ళు ఆడడానికన్నా.
ఇగో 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 బేసింది ఏమంటావా?
ఓకేనండి, ఇంకా ఇస్రాకులు మొత్తం ఇంకా పేట్ చేసుకోవాలి. దీంట్లో ఎంత మనం నెయ్యి వేసాం కదా, నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ కొంచెం పుల్లగుండాలని చెప్పేసి నిమ్మరసం కూడా వేసేసుకున్నాము. కొంచెం కూడా గ్యాప్ కనపడకుండా మొత్తం అయితే పేట్ చేసుకొని మూత పెట్టేసుకుందాం ఆవిరిపోకుండా. ఇంకొంచెం వాటర్ ఉంది కదా, ఇంకా ఇనిగిపోయిందంట కొంచెంసేపు ఉన్న తర్వాత. పైన ఇంకా నీళ్ళు చెమరించుకుంటున్నారు.
చాలు చాలు మళ్ళీ.
అలా చెమరించుకుంటే బాగానే ఉంటుంది.
నిప్పులు పోస్తాం కదా దమ్.
నిప్పులు పోస్తాం, నిప్పులు పోస్తే ఇంకా నీరు లాగిద్ది ఇది. ఓకేనండి, ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయినట్టే, రైస్ రెడీ అయినట్టే. తర్వాత వచ్చేసి ఇంకా బోటి కర్రీ అవి చేస్తున్నారు. తర్వాత సాంబార్ కూడా రెడీ అయిపోయింది అండి. భోజనం ఏర్పాట్లు అయితే మొత్తం చేయడం అయిపోయింది. ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా 2:30 మధ్యలో అవుతా ఉంది. ఇంకా భోజనం చేసేవాళ్ళు ప్రశాంతంగా కూర్చొని ఇంకా భోజనం చేస్తారు. అన్న భోజనం చేసావా? అంకుల్ కూడా భోజనం చేస్తా ఉన్నాడు. ఇంకా మిగతా ఇంకా అన్ని కూరలు వండి డేసలు మొత్తం ఇక్కడ పెట్టేశారు. ఇంకా పప్పు రావడం ఆలస్యం, ఇంకా వాళ్ళు వచ్చిన వెంటనే ఇంకా అన్ని పనులు మొదలు పెట్టవచ్చు. సరేనా? సూపర్గా ఉంది కదా, అదిరిపోయిన కూరలు మొత్తం అదిరిపోయినాయండి. గోంగూర వేడ అదేంది బోటి గోంగూర కానీ చారు కానీ పలావ్ ఇంకా బిర్యానీ ఇంకా బాగా వచ్చింది. చాలా బాగా చేశారండి కర్రీస్ అయితే. అన్న మీ నెంబర్ ఇవ్వండి, మన లొకేషన్లో ఎవరైనా చూస్తే మీకు మీ నెంబర్ ఇస్తాను, మీరు చేయొచ్చు. నెంబర్ చెబుతా, నెంబర్ చెప్పండి అండి ఒకసారి. 9000941827 అండి. మీకు చెప్పే కదా, ఇంక ఇది నోట్ చేసుకొని వీళ్ళు కాల్ చేయండి. మీకు వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఏ అయినా కానీ ఇంకా మన తరపున మీకు అన్నీ చేసి పెడతారు అన్నమాట, ఏ ఫంక్షన్స్ కైనా. ఓకేనా? సరేనండి, thank you. ఓకేనండి, ఇంకా వాళ్ళు కొంత సమయంలో రాబోతారు. మనం కూడా త్వరగా ఇంటికి వెళ్ళి ఇంకా మరి అందరం కలిసి అయితే భోజనం చేసాము. త్వరగా వెళ్ళి వాళ్ళు వచ్చేసరికి రెడీ అయ్యి ఇంకా భోజనం ఏర్పాటు చూసుకుంటూ బంతి ఇంకా వాళ్ళందరికీ పెట్టాలి కదా, వచ్చిన వాళ్ళకి అందరికీ మర్యాద చూసుకోవాలి కదా. ఓకేనా? ఇంకా వెళ్దాం రాజీ, రా వెళ్దాం. అదిగోండి రాజకుమారి ఇప్పుడు దాకా 2 గంటలు నిద్ర చేసింది ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ. బాయ్. ఓకేనండి, ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో ఎలా ఉండిపోతుంది, పప్పునాలు ఎలా జరగబోతుంది అని చెప్పేసి ప్రతిదీ చూపిస్తాను. చుట్టాలు కూడా ఎంతమంది వస్తున్నారు, ఎన్ని ఆటోలకు వస్తున్నారు, ఇలానే పప్పునాలు ఎలా సెలబ్రేషన్ గ్రాండ్గా జరగబోతుంది అన్నీ చూపిస్తాము. రాజకుమారి ఏమైనా మాట్లాడతా చివరిగా నాలుగు మాటలన్నా?
ఏమని సాయంత్రం పప్పు నలుపు వస్తారు కదా చుట్టాలు, వాళ్ళని చూపిస్తాము చూడండి.
కర్రీస్ ఎలాగని
కర్రీస్ అన్నీ చాలా బాగున్నాయి.
రాజకుమారి పోయి కాడ ఎందుకులే అని చెప్పేసి వేయడని చెప్పేసి నేనే వ్లాగ్స్ తీసానండి.
కేజీ చట్నీ చేసిపోతున్నా.
వీడియోస్ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. అలానే రీసెంట్గా ఇంకా పికిల్స్ అయితే పెట్టాము, ఇంకా వీడియో 1 మినిట్ వీడియో ఉంటుంది చూసి.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కలుపుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్ గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండు మిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.